కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో పేద, మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలు ప్రతిబింబించాయని మేడ్చల్ వాసులు చెబుతున్నారు. ముఖ్యంగా సొంతింటి కలను సాకారం చేసే దిశగా కేంద్ర బడ్జెట్ రూపొందించారంటున్నారు.
ప్రతి ఇంటికి సోలార్ రూఫ్ వేసి మూడు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తానడం చాలా బాగుంది. అదేవిధంగా ఉపాధికి పెద్దపీట వేస్తామన్నారు, అది కూడా చాలా బాగుంది. అదే తర్వాత రెండు కోట్ల ఇల్లు నిర్మించి ఇస్తామనడం చాలా బాగుంది. ఇది కాకుండా ఉద్యోగస్తులకు కూడా ఏదన్నా సబ్సిడీ ఇస్తే బాగుంటుండేది. ఎందుకంటే చాలా అంటే ఇంట్రెస్ట్ కట్టడం ఇబ్బంది అవుతుంది, దానికి కొంచెం పెంచితే బాగుంటుండేదని మేము తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చాలా మంచిగా అనిపిస్తున్నది. ఉపాధి కల్పనకు యువతకు ఈ ఉద్యోగాలు కానీ ఇవన్నీ లేకుండా ఉపాధి కల్పనకు పెద్దపీట వేస్తామని చెప్పేసి అదొక అనౌన్స్ చేశారు. అది అలా కల్పిస్తే అదొక చాలా అద్భుతంగా ఈ దేశాన్ని ప్రగతికి దారితీస్తుంది. అదే కాకుండా ఇంకా రెండు కోట్ల ఇల్లు కూడా ఇస్తామని అంటున్నారు. గత ప్రభుత్వాలు కూడా ఇస్తామన్నారు, మరి వీళ్ళు కూడా ఇస్తామన్నారు. వేచి చూడాలి ఇది ఎంత మటుకు సాధ్యమవుతుందో కానీ.